కేంద్రంలో బిజెపి, రాష్ట్రంలో ఎన్డీయే కూటమి అధికారంలోకి రాబోతుందని భారతీయ జనతా పార్టీ నాయకులు బోడపాటి ముత్యాలరావు పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తూ ఉన్నారని, డబుల్ ఇంజన్ ప్రభుత్వంతో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గట్టి ఆంజనేయులు, పెరుగు పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కొవ్వూరు నియోజకవర్గంలో ఎన్నికల కోలాహలం చివరి దశగా చేరుకుంది. ఈ పోరాటంలో Bharatiya Janata party, Janasena party, Telugu Desam party బలపరిచినటువంటి కూటమి అభ్యర్థులు విజయ దందుబి మోగించడానికి సిద్ధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ వాడవాడలా పర్యటిస్తున్నారు. ఇక్కడ గమనించిన విషయం ఏమిటంటే, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డులోకి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా హారతులతో నీరాజనాలు అర్పిస్తున్నారు. దీనికి అంతటికీ కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్రంగా ఉన్నదనే విషయాన్ని అందరూ గమనించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చేసిన అనేకమైన అవినీతికర కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాల ద్వారా విసిగిపోయి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ అందరూ కూడా వారు స్వాగతం పలుకుతూ చూస్తుంటే దాదాపుగా ఇక్కడంతా కూడా కూటమి విజయం ఖాయం అనే విషయాన్ని అందరూ చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఈవేళ పురంధరేశ్వరి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కొవ్వూరు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా ఉంటూ ఎన్నో గతంలో సేవలు అందించినటువంటి పురంధరేశ్వరి గారిని తప్పనిసరిగా గెలిపించుకోవాలని ఒక తీర్మానం అయితే చేసుకున్నారు. అదేవిధంగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు సైకిల్ గుర్తుపై వేసి వారిని కూడా అఖండ విజయం చేకూర్చాలని, కూటమిలో భాగస్వామ్యం చేయాలని చెప్పి వారు కూడా ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇదంతా కూడా ఈ కూటమి విజయానికి నాందిగా మేము భావిస్తున్నాం. ప్రజలందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవేళ రాష్ట్రంలో అధికార మార్పిడి ఖాయంగా కనపడుతుంది. తప్పనిసరిగా అత్యధికమైన మెజార్టీ వచ్చేలాగా ప్రతి ఒక్కరూ కూడా ఎన్డీఏ బలపరిచినటువంటి పురంధరేశ్వరి గారిని కమలం గుర్తుపై ఓటు వేసి, అలాగే ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.